అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏప్రిల్ ముప్పయో తేదీ బుధవారం నాడు అక్షయ తృతీయ వస్తుందండి. అక్షయ తృతీయ రోజు మనం చేసిన పూజలు, యాగాలు, దానాలు అన్నీ కూడా అక్షయం అవుతాయి అంటారు. అంటే తరగనిదిగా ఎప్పుడూ ఉంటుంది అంటారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు తలపెట్టే ఏ పనైనా సరే మనకి సంవత్సరం అంతా కూడా తిరిగి ఉండకుండా మన ఇంట్లోని అన్ని విధాలుగా బాగుంటుంది అంటారు. కాబట్టి చక్కగా అక్షయ తృతీయ రోజు చేసుకోవాల్సిన రెండు మంచి రెమెడీస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అక్షయ తృతీయ పూజా విధానాన్ని, అలానే ఆ రోజు పాటించవలసిన నియమాల్ని, దానాలు ఏం చేయాలి, ఇలాంటి అన్ని విషయాల్ని కూడా వన్ బై వన్ చిన్న చిన్న వీడియోస్ కింద మీ ముందుకైతే తీసుకొస్తాను. ఈరోజైతే అక్షయ తృతీయ రోజు చేసుకోవాల్సిన అతి ముఖ్యమైన రెండు రెమెడీస్ని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఫస్ట్ వచ్చేసి అక్షయ తృతీయ రోజు చేసుకోవాల్సిన ముఖ్యమైన రెమెడీ అక్షయ పాత్రని ఏర్పాటు చేసుకోవడం. రెండోది వచ్చేసి కుబేర కొంచాన్ని పెట్టుకొని మనం అక్షయ తృతీయ రోజు పూజ చేసుకోవడం. కుబేర కొంచెం అనేది మనకి ఇత్తడిలో దొరుకుతుంది, రాగిలో దొరుకుతుంది, అలానే వెండిలో కూడా దొరుకుతుంది. ఒకవేళ కుబేర కొంచెం మన దగ్గర లేదు అనుకుంటే ఈ మట్టి కుండతో చేసిన అక్షయ పాత్రని కుబేర కొంచెంలా అనుకొని మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ ఉన్నాయి అనుకోండి, రెండు ఏర్పాటు చేసుకోవచ్చు. ముందుగా అక్షయ అక్షయ పాత్ర కోసం మనం ఏర్పాటు చేసుకోవడానికి ఒక కొత్త కుండనైతే తెచ్చుకోవాలండి. ఇదివరకు వాడిన కుండ ఉన్నా కూడా అక్షయ తృతీయ రోజు ఒక కొత్త కుండను తెచ్చుకొని మనము ఈ అక్షయ పాత్రను అయితే ఏర్పాటు చేసుకుంటే మంచిది. కొత్త కుండను తెచ్చినప్పుడు ఎప్పుడూ కూడా ఒక క్రాస్ మార్క్ కానీ ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపించినట్టు ఒక రైట్ మార్క్ కానీ పెట్టుకొని తెచ్చుకోవాలండి. అక్కడ కుండలు అమ్మే వాళ్ళని అడిగితే వాళ్ళైనా సరే ఇలా మార్క్ పెట్టి ఇచ్చేస్తారు. ఎందుకంటే మనం శుభకార్యానికి తీసుకొస్తున్నాం కాబట్టి ఒక మార్క్ పెట్టిన కుండనైతే తీసుకొని రావాలి. నార్మల్గా ఎప్పుడు కూడా కుండని అలా ఊరికనే తీసుకురాకూడదనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. అలానే కుండ మీదకి సరిపడా మూతను కూడా తెచ్చుకోవాలండి. చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, మన దేవుడి గదిలోకి సరిపోయినట్లుగా చూసుకొని మనము కుండనైతే సెలెక్ట్ చేసుకోవాలి. అలానే కుండని శుభ్రంగా కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి, చక్కగా ఆరబెట్టుకోవాలండి. కుండకి రాసుకోవడానికి పసుపుని సిద్ధం చేసుకోవాలి. ఒక బౌల్లో పసుపు వేసుకొని అందులో మంచి సువాసన రావడం కోసం జవ్వాదు పౌడర్ని కానీ లేదా స్వచ్ఛమైన చందనం పౌడర్ కానీ వేసుకోవాలి. అలానే రోజ్ వాటర్ని కూడా కలుపుకొని మనం పసుపునైతే ముద్దలా చేసుకోవాలి. ఎక్కడైతే మంచి సువాసనలు వెదజల్లుతాయో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటున్నారండి. అందుకని చక్కని సువాసన వచ్చిన పసుపునైతే మనం సిద్ధం చేసుకోవాలి.
ఆ కలిపిన పసుపుని మనం కుండకి అలానే కుండ మీద పెట్టుకునే మూతకి చక్కగా అప్లై చేసుకోవాలి. ఎక్కడా కూడా ఖాళీ లేకుండా నిండుగా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే ఈ అక్షయ పాత్రని మనం ఎంత చక్కగా అలంకరణ చేసుకుంటామో అంత మంచిదన్నమాట. ఎంత చక్కగా అలంకరణ చేసుకొని పెట్టుకుంటే మన రాబడి అనేది కూడా అంతే చక్కగా ఇంట్లో ఉంటుంది. తర్వాత పసుపు అంతా కూడా రాసేసుకున్న తర్వాత మనం దీనికి కుంకుమ బొట్లు అలానే గంధంతో అలంకరణ చేసుకోవాలి. చెప్పాను కదా, చక్కగా మీకు వచ్చినట్లుగా అలంకరణ చేసుకోవచ్చండి. ఏది రాకపోతే చక్కగా పసుపు కుంకుమ బొట్లైనా సరే పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత దీని మీద కుండ మీద శ్రీం అనే బీజాక్షరాన్ని రాసుకోవాలండి. శ్రీం అనే బీజాక్షరాన్ని ఎక్కడ చదువుతామో, ఎక్కడ రాసుకొని పూజిస్తామో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంటుంది అంటారు. అందుకని శ్రీం అనే బీజాక్షరాన్ని ఈ కుండ మీద అయితే రాసుకోవాలి. అది కూడా కుంకుమతో రాసుకోవాలండి. కుంకుమలో కూడా కొంచెం రోజ్ వాటర్ అండ్ అలాగే కొంచెం జవ్వాదు కలుపుకొని మంచి సువాసన వచ్చే విధంగా మనం కుంకుమను కూడా కలుపుకోవాలన్నమాట. చక్కగా కుంకుమతోని శ్రీం అనే అక్షరాన్ని రాసుకోవాలి. అలానే మరోవైపు ఒకవేళ మీకు వీలవుతుంది అని అనుకుంటే కనుక స్వస్తిక్ రాయొచ్చు, అలానే ఓం అని కూడా రాసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా అయితే మాత్రం శ్రీం అనే అక్షరాన్ని రాసుకోవాలి. శ్రీం అనే అక్షరాన్ని రాసిన తర్వాత మూత ఉంటుంది కదండి, ఆ మూతకు కూడా చక్కగా నిండుగా పసుపు రాసుకొని ఇలా గంధం ఇంకా కుంకుమ బొట్టులతోని చక్కగా అలంకరణ అయితే చేసేసుకోవాలి. అలానే ఈ కుబేర కుంచం కానీ లేదా ఈ అక్షయ పాత్రను కానీ ఎప్పుడు ఏర్పాటు చేసుకోవాలి, ఏ సమయంలో పూజలో పెట్టుకోవాలని మీకు డౌట్ ఉంటుంది కదా. అయితే ముఖ్యంగా ఈ అక్షయ పాత్రని అలానే కుబేర కుంచాన్ని అక్షయ తృతీయ రోజు సాయంత్రం ప్రదోష కాలంలోని ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. సాయంత్రం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని దీపారాధన చేసి ఇంట్లోని చక్కగా ధూపాన్ని వేసి ఆ ధూపం వస్తున్న టైంలోని మనం గడప దగ్గర దీపారాధన చేసుకొని ఆ సమయంలోని ఈ రెమెడీ అనేది చేసుకుంటే మనకి మంచిగా పనిచేస్తుంది అనమాట. ఈ రెమెడీ అనేది చక్కగా పనిచేస్తుంది అనమాట. సో అందుకు అక్షయ తృతీయ రోజు సాయంత్రం ప్రదోష సమయంలోని ఈ రెమెడీని అయితే చేసుకోండి. ముందుగా అక్షయ పాత్రని సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, అలానే కుబేర కొంచాన్ని కూడా చక్కగా అలంకరణ చేసి పెట్టుకోవాలండి. మీ దగ్గర ఉంటే కుబేర కొంచెం కూడా నిత్యం మనం పూజ చేసుకోవడం చాలా మంచిది. మరీ ముఖ్యంగా సంవత్సరం పొడవునా పూజ చేసుకోలేకపోయినా కూడా అక్షయ తృతీయ రోజు పూజ చేసుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. అలా మనం అక్షయ తృతీయ రోజు కుబేర కొంచాన్ని అలానే ఈ అక్షయ పాత్రని రెండింటిని కూడా అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా అక్షయ పాత్రని డైరెక్ట్గా నేల మీద పెట్టకూడదు కాబట్టి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోని ధాన్యం కానీ గోధుమలు కానీ లేదా బియ్యం కానీ పోసుకోవాలి.
ఆ బియ్యంలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి దాని మీద ఈ అక్షయ పాత్రను అయితే పెట్టుకోవాలి. అక్షయ పాత్ర పెట్టుకొని అక్షయ పాత్రలో కూడా కొంచెం పసుపు, కుంకుమ అలాగే కొన్ని అక్షింతలు వేసి దానిలోని గల్ల ఉప్పునైతే వేసుకోవాలండి. రాక్ సాల్ట్ అంటారు కదా, సముద్రపు ఉప్పు, ఆ ఉప్పునైతే వేసుకోవాలి. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు మొదటగా మనం తెచ్చుకోవాల్సింది ఇంటికి కూడా ఉప్పు కాబట్టి ఆ ఉప్పునే ఇందులో వేసుకోవాలి. ఆ ఉప్పు వేసిన తర్వాత అందులో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసిన తర్వాత ఒక ఎరుపు క్లాత్ని అయితే తీసుకోవాలండి. పట్టు క్లాత్ అయితే ఇంకా మంచిది. ఎరుపు క్లాత్ని అయితే తీసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ అలానే కొన్ని అక్షింతలు వేసి అందులో రెండు గోమతి చక్రాలు, రెండు లక్ష్మీ గవ్వలు, రెండు తామర గింజలు, అలానే ఒక నాలుగు చిట్టు గాజులు, అలానే ఒక వెండి కాయిన్ ఉంటే మీ దగ్గర, అలానే ఒక చిన్న బంగారం కూడా, చిన్న ఉంగరం అయినా సరే అది కూడా ఉంటేనే, లేకపోయినా పర్వాలేదు. అలానే కాయిన్స్ ఏవైతే మనకి ఉంటాయో డబ్బులు, ఆ డబ్బులు కూడా ఒక పదకొండు రూపాయలు కానీ ఎన్నైనా పెట్టుకొని చక్కగా ఆ మూటనంతటినీ కూడా ముడివేసేసి దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకొని ఆ అక్షయ పాత్రలోని ఉప్పు మీద అయితే ఆ మూటనైతే పెట్టేసుకోవాలి. ఆ మూట పెట్టేసుకున్న తర్వాత దాని మీద మూత పెట్టి ఆ మూత మీద కూడా నిండుగా కాయిన్స్ అయితే వేసి పెట్టేసుకోవాలి. అక్షయ పాత్ర ఇక్కడితో ఇలా రెడీ అవుతుందండి. తర్వాత దీనికి పూజ ఎలా చేయాలనేది కూడా మీకు సింపుల్గా చెప్తాను. ఈలోపు మీ దగ్గర కనుక కుబేర కొంచెం ఉంటే కనుక కుబేర కొంచాన్ని ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా, కుబేర కొంచెంలో కూడా కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలానే కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చకర్పూరం వేసి అందులో కొంచెం బియ్యాన్ని కూడా పోసుకోవాలండి. అలానే మీ దగ్గర ఇత్తడి కాయిన్, రాగి కాయిన్ ఉన్నా, అలానే బంగారం కాయిన్ ఉన్నా, వెండి కాయిన్ ఉన్నా అవి కూడా వేసుకోవాలి. అలానే రెండు చిట్టి గాజులు, రెండు గోమతి చక్రాలు, రెండు లక్ష్మీ గవ్వలు, అలానే రెండు తామర గింజలు కూడా వేసుకొని కొన్ని మూడు సార్లు ఒక బియ్యం బియ్యాన్ని కూడా పోసుకొని మిగిలిందంతా కూడా కాయిన్స్తో అయితే నింపేసుకోవాలన్నమాట. చక్కగా కాయిన్స్తో నింపేసుకొని దీన్ని కూడా మనము సాయంత్రం ప్రదోష సమయంలోని పూజ దగ్గర అయితే పెట్టుకోవాలి. ముందుగా ఈ రెండింటికి కూడా ధూపాన్ని అయితే వేసుకోవాలండి. దీపారాధన ఎలాగో చేసుకుంటాము, దీపారాధన చేసుకున్న దగ్గర పెట్టుకుంటాం దేవుడి గదిలోని. ధూపాన్ని అయితే వేసుకోవాలి. ధూపాన్ని వేసుకొని మనం లక్ష్మీదేవి అమ్మవారికి, అలానే కుబేరుడికి, అలానే మన ఇంటి ఇలవేలుపు ఎవరైతే ఉంటారో వెంకటేశ్వర స్వామి కానీ శివయ్య కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. రెండు చేతుల్లో పట్టుకొని దండం పెట్టుకొని, ఈరోజు నేను చేస్తున్న ఈ మంచి పని నాకు అక్షయం అవ్వాలి తండ్రి అని చెప్పి దండం పెట్టుకోవాలి. వీలైతే ఆ రోజు కుబేర కుంకుమతోని పూజ చేసుకొని అష్టోత్తరం కానీ లేదా కుబేర మంత్రం కానీ చదువుకొని పూజ చేసుకొని సంవత్సరం అంతా కూడా ఆ కుబేర కుంకాన్ని మనం నుదుటిని ధరిస్తే చాలా మంచిదన్నమాట.
ఇలా అక్షయ పాత్రని, కుబేర కుంచాన్ని అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే మన ఇంట్లోకి ఎలాంటి దానికి కూడా మనకి లోటు అనేది ఉండదండి. అంటే కోట్లు కోట్లు లక్షలు లక్షలు వచ్చి పడిపో పడకపోయినా కూడా మనకి ఇబ్బంది లేకుండా సంవత్సరం అంతా కూడా ఉంటుందన్నమాట. అలానే మనము ఒక మూడు రోజుల తర్వాత ఆ కుండనంతటిని కూడా శుభ్రం చేసేసుకోవచ్చు. ఉప్పుని వాటర్లో డైల్యూట్ చేసి ఎవరో తొక్కని ప్లేస్లో వేసేసుకోవాలి. ఆ మూట ఏదైతే ఉందో దాన్ని బీరువాలో పెట్టుకోవాలి. కుబేర కొంచాన్ని కూడా రెగ్యులర్గా మనము ఇలా దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడు ఒకవేళ ఇంతవరకు పెట్టలేని వాళ్ళు కూడా ఈ సమయంలోని అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. మీరు నమ్మి గనక చేసుకున్నట్లయితే చాలా చాలా మంచిదనమాట. అయితే డబ్బులను కూడా ఏం చేయాలనేది మీకు డౌట్ ఉంటుంది. ఆ డబ్బుల్ని మనం పూజ సమయంలోనే ఉపయోగించుకోవచ్చు. లేదా అదొక సేవింగ్స్లా అనుకొని మీరు కరెన్సీ నోట్లు పెట్టినా కూడా అదొక సేవింగ్స్లా అనుకొని మనం ఎప్పుడైనా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు కూడా చక్కగా వినియోగించుకోవచ్చు. పూజ సామాగ్రికి కూడా చక్కగా వినియోగించుకోవచ్చు. లేదు మేము సంవత్సరం పొడవునా పెట్టుకోవాలనుకుంటున్నాము ఈ అక్షయ పాత్రని, కుబేర కొంచాన్ని అనుకుంటే ప్రతి పౌర్ణమికి కూడా శుభ్రం చేసుకొని ఇదే విధంగా మార్చుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది.